Everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇప్పుడైతే మనం రాజు ఫర్నిచర్స్కి అయితే వచ్చేసాము. ఇది అడ్రస్ వచ్చేసి రాజు బ్రదర్స్ కాంప్లెక్స్, శ్రీరస్తు కళ్యాణ వేదిక బిల్డింగ్ దగ్గర, బైపాస్ రోడ్లో అనమాట. ఐరన్ యార్డ్కి పక్కనే ఉంటుంది. భవానీపురం హెచ్బి కాలనీ రోడ్లోకి వెళ్తే ఉంటుందన్నమాట, బైపాస్ రోడ్లో, విజయవాడ. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వీళ్ళు ఈ చుట్టుపక్కల వాళ్ళకి టాప్ మోస్ట్ డీలర్స్ అన్నమాట. ఫర్నిచర్ మొత్తం మీద 6 ఇయర్స్ పైనే నుంచే ఈ బిజినెస్ అయితే నడుపుతున్నారు. sofasets చూశారు కదా మీరు, ఎంతో అందంగా ఉన్నాయి. రకరకాల కలర్స్ అయితే మనకి లోపలికి వెళ్ళగానే కనువిందు చేస్తున్నాయి. అలాగే పూజా మందిరాలు కూడా ఉన్నాయి, మార్బుల్లో ఉన్నాయి, వుడెన్లో ఉన్నాయి. ఫర్నిచర్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. లోపల అంతా కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ టేక్వుడ్ సోఫాస్ అయితే ఉన్నాయి. అలాగే beds అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మనకి చాలా వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి sofas, diningtables, beds, dressingtables, office purpose tables అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్ అన్నమాట. నేను జస్ట్ పై పైన చూపించుకుంటూ వెళ్తున్నాను. దివానా కార్ట్స్ కూడా ఉంటాయి అండ్ మన కప్బోర్డ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఈ సెక్షన్ మొత్తం beds అన్నమాట. పరుపులు అన్నీ కూడా మంచి quality, imported quality and different types of wood. నాకు పూర్తిగా తెలీదు, మంచి వుడ్ అయితే అవైలబుల్గా ఉంది. Teak wood, rose wood, rubber wood, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వుడ్స్ అయితే తో ఫర్నిచర్ అనేది వీళ్ళు మలేషియా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారంట. అండ్ ఇక్కడ డీటెయిల్స్ అయితే వాళ్ళు చెప్పినవి మీకు నేను చెప్తున్నాను. సో సోఫాస్ కూడా బాగున్నాయి, sofacumbeds ఉన్నాయి. ఓవరాల్గా ఒక లుక్ అయితే చూసేయండి. అండ్ ఇది వచ్చేసి గ్లాస్ అన్నమాట టేబుల్. ఇవి కూడా చాలా బాగున్నాయి అని చెప్పి చిన్న తీశాను. ప్రైజెస్ అనేవి నేను ఎక్కువగా కనుక్కోలేదు, సో ప్రైజెస్ అయితే నేను చెప్పట్లేదు. జస్ట్ ఫర్నిచర్ అనేది చూపిస్తున్నాను అంతే. ఎందుకంటే ప్రైజ్ అనేది వేరీ ఉంటుంది కదా ఒక చోటికి ఒక చోటికి. ఇది కూడా డైనింగ్ టేబుల్ అనమాట, అడ్జస్టబుల్ డైనింగ్ టేబుల్. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ రో మొత్తం మీకు diningtables అయితే ఉంటాయి. Marble dining table and అలాగే glass diningtables with 4 seater, 6 seater అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కుషన్ చైర్స్ అన్నమాట కొన్ని డైనింగ్ టేబుల్స్కి అయితే, కొన్నిటికైతే మామూలు చైర్సే ఉన్నాయి. సో ఓవరాల్గా diningtables అయితే ఇవన్నమాట. సో ఫర్నిచర్ అయితే బాగుంది. And sofa cum beds, dressingtables, అలాగే recliners అన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి shoeracks ఉంటాయి కదా అవి. అలాగే ఇక్కడ చూసారు కదా డ్రెస్సింగ్ టేబుల్ ఎంత చిన్నగా బాగున్నాయో, జస్ట్ తక్కువ ప్లేస్లో మనకి పడతాయి ఇవన్నీ కూడా. అండ్ ఇవి వచ్చేసి సెట్ అనమాట, సోఫా సెట్ విత్ టీపాయ్. ఇది వచ్చేసి ఆఫీస్ ఫర్నిచరు, చైర్స్, కంప్యూటర్ ముందు సిస్టమ్ ముందు చైర్స్ ఉంటాయి కదా. అన్ని రకాల వుడెన్ ఫర్నిచర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ దగ్గర వాళ్ళు విజిట్ చేయండి.
సో ఇందాక చూపించిన ఫర్నిచర్ షాప్లో ఈ డైనింగ్ టేబుల్ అయితే తీసుకున్నానమాట. Just plain dining table, just 4 chairs అనమాట. అండ్ ఇది వచ్చేసి 14,000 చెప్పారు, 11,500కి ఇచ్చారు. అండ్ 550 ట్రాన్స్పోర్ట్ అయితే అయ్యింది. సో సర్జరీ చేయించుకున్నాక కింద కూర్చోకూడదు లంచ్ చేయడానికి. ఆల్రెడీ నేను స్పైన్ సర్జరీ చేయించుకున్నాను కాబట్టి కింద అయితే కూర్చోను, బట్ సోఫాలో కూర్చుని తింటాను. బట్ సోఫా కూడా పొట్ట నొక్కుకుపోయి ఇదవుతుంది కాబట్టి surgeryకి ముందే నేనైతే వెళ్ళి ఇలాగా డైనింగ్ టేబుల్ అయితే తీసుకున్నాను అనమాట. వెయిట్ అయితే బాగానే ఉంది. అండ్ రబ్బర్ వుడ్ అనమాట. మామూలు టేక్ వుడ్ అయితే వాటర్ పడితే పాడైపోతుంది, రబ్బర్ వుడ్ అయితే మనకి ఏమీ కాదు, వాటర్ పడినా సరే జారిపోతుంది అని అన్నారనమాట. సో అందుకని నేను ఇదైతే తీసుకున్నాను తక్కువ బడ్జెట్లో, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ సర్జరీ కూడా అవుతుంది అని చెప్పి ఇలా తక్కువలో అయితే తీసుకున్నాను. బట్ కంపల్సరీ కావాలి కాబట్టి చైర్స్లో మంచం మీద ఎట్లా కూర్చున్నా పొట్ట కొంచెం నొక్కుకుపోతుంది కాబట్టి ఇంకా తప్పక surgeryకి ముందే ప్లాన్ చేసి ఇలా తీసేసుకున్నాను అనమాట. సో ఈ వీడియో నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలీదు. సో ఇదండి నేను తీసుకున్న డైనింగ్ టేబుల్ అయితే. surgeryకి ముందే ఇలా తీసుకున్నాను అనమాట. 4 చైర్స్ అనమాట, కుషన్స్ లేదు, ఏమీ లేదు, జస్ట్ ఇలా ప్లెయిన్ మొత్తం కూడా. సో ఇది. Thanks for watching.
Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you in the next video. Bye. Stay tuned.